ఆయన జన్మించాడు. ఆయన ఈ లోకమంతా ఆయనదే కదా, కానీ దీనుడుగా ఆయన జన్మించాడు. కాబట్టి మనం కూడా దీన మనసు కలిగి ఆయన ప్రేమను ఎప్పుడైతే మనం గుర్తిస్తామో, ఆయన మాటలకు మనం ఎప్పుడైతే లోబడతామో, ఎప్పుడైతే మన జీవితాలు ఆయనకి ఇష్టంగా మనం జీవించడానికి ఇష్టపడతామో, ఆయన మాటలు విశ్వాసం ఉంచుతామో, నిన్ను నన్ను కూడా దేవుడు బలముగా వాడుకుంటాడు. నేను చదువుకోలేదయ్యా, నేను మోటుదాన్ని అలా అనుకోకూడదు. దేవుడు వాడుకోవాలంటే ఎవరినైనా ఆయన బలమైన సాధనంగా వాడుకుంటాడు. అయితే ఆయన ప్రేమను మనం ఎలాగ తెలుసుకోవాలి? ఒక చిన్న ఉదాహరణ. ఒక అడవిలో ఒక చిన్న బాలుడు గొర్రెలు కాసుకోవడానికి వెళ్ళాడు. వెళ్తే ఆ సమయంలో అడవిలో గుండా ఆ యొక్క ట్రైన్ ప్రయాణం వెళ్తూ ఉన్నది. ట్రైన్ వెళ్తూ ఉంటే చాలా దూరం ప్రయాణిస్తున్నది. అక్కడ ఆ గొర్రెల కాపరి అయినటువంటి చిన్న కుర్రవాడు ఏం చేస్తాడంటే, ఆ అడవి మధ్యలో ఒక వంతెన ఉన్నది. ఆ వంతెన చూసి ఏమైందంటే డ్యామేజ్ అయిపోయింది, ఏ క్షణంలోనైనా విరిగి పడడానికి అవకాశం ఉన్నది. ట్రైన్ కనుక వంతెన మీద కనుక ప్రయాణం చేస్తే ఖచ్చితంగా ట్రైన్లో ఉన్న ప్రయాణికులందరూ ప్రాణాలు కోల్పోతారు. ఈ విషయాన్ని గమనించాడు ఆ గొర్రెల కాపరి చిన్న కుర్రవాడు. గమనించి ఆ బాలుడు ఏం చేశారంటే, అయ్యో ఎంతో మంది ప్రజలు, వేల మంది ప్రజలు ఈ యొక్క ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటారు, చిన్న కుర్రవాడే కాబట్టి వాళ్ళు ఎలాగైనా కాపాడాలని ఆ బాలుడు ఏం చేశారంటే, ఆ యొక్క బ్రిడ్జికి ముందుగా నిలబడి తన చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క చిన్న కర్చీఫ్ని, ఆ యొక్క రెడ్ కర్చీఫ్ని తీసుకుని ఇలా ఊపుతూ ఉన్నాడు. అప్పటికి ట్రైన్ చాలా వేగంగా వస్తూ ఉన్నది, కానీ అప్పటికి ఆలస్యం అయిపోయినది. ఏమైందంటే ఆ యొక్క ట్రైన్ ఎంత ఫాస్ట్గా వచ్చేసి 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 ఆ చిన్న కుర్రవాడిని ఢీకొట్టేసింది. ఏమవుతుంది? తప్పుకోండి తప్పుకోండి అన్నాడు, కానీ ట్రైన్ డ్రైవర్ వాడికి అర్థము కావటం లేదు. వచ్చేసరికి ఆ చిన్న పిల్లవాడు ఆ యొక్క ట్రైన్ ఆ పట్టాల కింద పడి చనిపోయాడు. అక్కడికి వచ్చేసి ఇక్కడ ఇంత దూరంలో ఆ బ్రిడ్జి ఉన్నది, దగ్గరకు వచ్చేసి అప్పుడు బ్రేక్ కొడితే అప్పుడు ఆగిపోయింది. ఏమైందని చెప్పేసి ప్రయాణికులు అందరూ కూడా, ఏ చిన్న కుర్రవాడు ఏమైంది ఏమైందని చెప్పేసి అందరు దిగొచ్చి చూశారు. అయితే ఏమైంది, ఆ పిల్లవాడు ఆ యొక్క ట్రైన్ పట్టాల కింద పడి చనిపోయి ఉన్నాడు. ఏమైందని చెప్పేసి ముందుకెళ్ళి చూస్తే ఆ బ్రిడ్జి కంప్లీట్గా డ్యామేజ్ అయింది. ట్రైన్ కనుక బ్రిడ్జి మీద ఎంటర్ అయిందంటే అందరు కూడా ఆ లోయలో పడి చనిపోతారు. చూడు, అప్పుడు గ్రహించాడు ట్రైన్ డ్రైవర్, ఈ పిల్లవాడు కనుక ప్రాణాలు ఇవ్వకపోతే ఈ ట్రైన్లో ఉన్నటువంటి వేలాది మంది ప్రజలు ఒక్క క్షణంలో రెప్పపాటులో అందరి ప్రాణాలు కోల్పోయేవారు. ఈ చిన్న పిల్లవాడి త్యాగం వల్ల మన ప్రాణాలు కాపాడబడ్డాయని చెప్పగానే వాళ్ళందరూ బోరున ఏడ్చారు.
చూసారా, అదే జరిగింది. నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రభు అయిన యేసు తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు. ఎవరు కూడా నశించి నరకానికి కూడా ఇష్టం లేక ఆయనే ఈ లోకానికి వచ్చిన రోజు నిజమైన క్రిస్మస్. ఆ క్రిస్మస్ రోజు అంటే ఆయన పుట్టిన దినాన్ని ప్రపంచమంతా జరుపుకుంటున్నారు. ఆయన ఈ లోకానికి రాకపోతే నీకు నాకు రక్షణ లేదు. సో కాబట్టి ఆయన చేసినటువంటి కల్వరి శిలువలో ఆయన చేసిన త్యాగాన్ని బట్టి, ఆయన కార్చినటువంటి ఆ పరిశుద్ధ రక్తాన్ని బట్టి నీవు నేను మనందరికీ కూడా ఆ మోక్ష మార్గాన్ని చేరుకోవటానికి, ఆ పరలోక భాగ్యాన్ని సంపాదించుకోవటానికి ప్రభు అవకాశము కల్పించాడు. కాబట్టి ఆయన ఎంత గొప్ప త్యాగం చేశాడో చూడండి. ప్రేమ దేవుని సంగమా, యేసయ్య నీ కొరకు నా కొరకు కల్వరి తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు. ఆ చిన్న బిడ్డ వాళ్ళు కనుక ఎలాగా ప్రజలందరి పాపాలు, వాళ్ళందరూ ఆ ట్రైన్లో ఉన్నటువంటి ప్రజలందరినీ ఎలాగ ప్రాణాలు కాపాడాడో అలాగా మన అందరినీ రక్షించడానికి ఆయన కలువరి తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు. కాబట్టి మనము ఆ యొక్క నక్షత్రం ఎలాగా అనేక విధాలుగా మరి అనేక మందికి సంతోషం కలిగించడానికి ఎలాగా ప్రయోజనకరంగా ఉన్నదో, మేలుకరంగా ఆశీర్వకరంగా ఉన్నదో, నీవు నేను అలాగ దీవెనకరంగా ఉండాలంటే ఆయన మాటలకు మనము లోబడాలి. దేవుడి కృప మనకు అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. నక్షత్రం మా ప్రభా, స్టార్ ఎలాగా మా ప్రభువా అనేక మందికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మా ప్రభు ఉండటానికి చిహ్నముగా నాయన మీరు మాకు తెలియజేశారు. ఆ నక్షత్రం నడిపించింది నాయన, రక్షకుడు ఎక్కడ జన్మించాలో అక్కడ వరకు నడిపించింది మా ప్రభు. అలాగా వెలుగు బిడ్డల వలె నడిపించు వారముగా అనేక మందికి మేము మాదిరికరమైన జీవితాలు మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయ్యా నాయన, ఈ క్రిస్మస్ దినాల్లో ప్రతి కుటుంబంలో కూడా సంతోష సమాధానాలు అనుగ్రహించండి. రాబో దినాల్లో మా ప్రభువ దేవా యొక్క జీవాది ప్రార్థన మందిరం నాయన, మందిరం నిండుగా మా ప్రభు అనేక మంది ప్రజలు వచ్చి నాయన దీవించబడటానికి, ఆశీర్వదించబడటానికి కృప దయచేయమని మా ప్రభు నాయన మీ సేవకు ద్వారా ప్రభు మాకు మరికొంత వర్తమానం నాయన మాతో మాట్లాడి మా ప్రభు మాకు ఒక నూతన మేలు, నూతన ఆశీర్వాదం దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.